నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, దేవీ నవరాత్రుల్లో 9వ రోజు మహిషాసుర మర్దిని అవతారంలో అమ్మవారు కొలువు తీరేటటువంటి రోజు, మహర్ నవమిగా మనల్ని అనుగ్రహించేటటువంటి రోజు. ఆ రోజు మరి అమ్మవారిని ఎట్లా ఎట్లా ఆరాధన చేసుకోవచ్చు?
మహిషుణ్ణి మర్దించారట ఆవిడ, చంపడం కాదు, బండకే సుతికారు.
గుద్దేయడమే పెట్టి బండకే సుతికేశారా?
అంటే నాకు ఎందుకంత సంతోషం అనిపిస్తుందంటే, రాక్షసుల్ని సంహరిస్తారు అమ్మవారు అని చెప్పి. రాక్షసులు ఎక్కడో ఉండరు పద్మిని, మనలోనే ఉంటారు మాలిన్యాల రూపంలో అని అనిపిస్తుంది నాకు. అలా మనని ప్యూర్గా చెయ్యాలి అని అంటే గనక, మనం చక్కగా స్వచ్ఛంగా ఉండాలి మన మనసు అంటే గనక, అలాంటి రాక్షసుల్ని అమ్మవారు ఎప్పటికప్పుడు సంహరిస్తూ ఉండాలి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్.
అలాగే రాక్షసులు ఎంతో ఎత్తులు వేసి ఆడది ఆవిడ ఏం చేయలేదు అని చెప్పి విర్రవీగి, అప్పటి నుంచే ఉంది చూడు డిస్క్రిమినేషన్ అనేది.
ఎప్పుడూ ఉంది, ఇంకెప్పటికీ ఉంటుంది కూడా.
అలాంటి డిస్క్రిమినేషన్ చేసినా కూడా చివరికి ఆవిడ చేతుల్లోనే సంహరింపబడ్డారు అనేది ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే మీరు చూస్తే కనుక సిద్ధిదాత్రిగా మనం పూజించుకుంటాం అమ్మవారిని.
నవదుర్గా సాంప్రదాయం.
నవదుర్గా సాంప్రదాయంలో సిద్ధిదాత్రిగా మనం పూజించుకుంటాం. అంటే ఏంటి, ఎలాంటి సిద్ధినైనా అమ్మవారు ప్రసాదిస్తారు మనకి అని చెప్పి. సిద్ధి అనేది ఎప్పుడు వస్తుంది? మనం ఎప్పుడైతే ప్యూర్గా ఉంటామో, ఎప్పుడైతే కల్మషం లేని మనస్సు అనేది మన వశమవుతుందో, ఎప్పుడైతే మంచి బుద్ధి సద్బుద్ధితో అలాగే సుజ్ఞానంతో ఉంటామో అప్పుడు మనకి సిద్ధి వస్తుంది. అంటే అలాంటిది మనకి అమ్మవారు ప్రసాదిస్తారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అన్నమాట. మీరు చూస్తే గనక మన దశమహావిద్యల్లో కమలాత్మిక అమ్మవారు, కమలం నుంచి ఉద్భవించిన అమ్మవారు, కమలమునే ఆత్మగా ఆ ఉన్న అమ్మవారు అని చెప్పుకోవచ్చు అనమాట.
బా
మీరు చూస్తే కమలము అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? చక్కగా పింక్ కలర్ లో ఉంటుంది అనిపిస్తుంది, బురదలో ఉంటుంది అనిపిస్తుంది. ఎలాంటి బురదలో ఉన్నా కూడా కించిత్తు కూడా ఎక్కడ అంటించుకోకుండా, పిల్లలు చెప్తారు చూడు, పిల్లలకి ఏం చెప్పాలి మనము? మా ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు, మా ఫ్రెండ్స్ వెళ్తున్నారు, మా ఫ్రెండ్స్ పబ్కి వెళ్తున్నారు కాబట్టి నేను రావట్లేదు అంటున్నారు. నీ దగ్గర ఐఫోన్ ఉంది, ఐఫోన్ లేదు, మా దగ్గర ఐఫోన్ ఉంది అంటున్నారు, నన్ను ఎక్కిరిస్తున్నారంటే అలాంటివన్నీ నువ్వు పట్టించుకోవద్దు. ఎలా అయితే కమలం బురదలో ఉన్నా కూడా కించిత్తు కూడా అంటించుకోకుండా ఉంటుందో అలా నువ్వు ఉండాలి. తామరాకు మీద నీటి బొట్టు ఉన్నట్టు ఉంటుంది, లేనట్టు ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది, దాని ఇష్టం ఇక. అలా ఉండాలి జీవితంలో కొన్ని కొన్ని సార్లు అని చెప్పి, అంటి ముట్టనట్టు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండు అని చెప్పి పిల్లలకి మనం నేర్పించాలి. అలాగే కమలాత్మిక అమ్మవారిని పూజిస్తే కనుక ఇక్కడ మీరు చూస్తే దశమహావిద్యల్లో వైష్ణవ సాంప్రదాయంతో అమ్మవారు ఎవరైనా ఉన్నారు అని అంటే గనక బగళాముఖి అమ్మవారు, అలాగే కమలాత్మిక అమ్మవారు. మిగతా అంతా కూడా ఈశ్వరుణ్ణి మనం శైవ సాంప్రదాయంగా మనం చూసుకోవచ్చు అన్నమాట.
మిగతా రూపాలు సరే.
ఇక్కడ కూడా అమ్మవారికిను అక్కడ శివుడికిను కేశవుడికి అభేదం ఎట్లా అయితే లేదో, ఇక్కడ కూడా లక్ష్మీ అమ్మవారికి కానివ్వు, లేకపోతే పార్వతీ అమ్మవారికి కానివ్వు, అలాగే సరస్వతి అమ్మవారికి కానివ్వు, భేదం అనేది లేదు అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి కమలాత్మిక అమ్మవారు వైష్ణవ సాంప్రదాయంగా మనం చెప్పుకోవచ్చు.
ఏ గ్రహానికి సంబంధించినటువంటి శాంతి వస్తుందక్క కమలాత్మిక? శుక్రుడక.
మనం ఎప్పుడైతే మనం లక్ష్మీదేవి అని అంటామో, కమలాత్మిక అంటామో, మనకి బాగా అర్థమయ్యేది ఏంటి? వీనస్, శుక్రుడు. శుక్రుడు బాగున్నాడు అని అంటే గనక ఇంట్లో నీకు డబ్బుకు లోటు ఉండదు, సుఖానికి లోటు ఉండదు, లగ్జరీకి లోటు ఉండదు, ఇంట్లో జనాలతో నీకు రిలేషన్ లోటు ఉండదు, భార్యాభర్తల మధ్యన ఆనుకూల్యత, అన్యోన్యత అనేది కంపల్సరీగా ఉండాలి. అనుకూలమే కాదు, అన్యోన్యం కూడా ఉండాలి. ఇప్పుడు లేనిదే అది.
అవును,
మా వారా, నేను ఒక పని చేయమని ఎవరికో మన ఎవరో మా మైత్రితో మాట్లాడుతుంటే, ఒక పని చేయాలి, నువ్వు ఏదైతే చెయ్యను అని చెప్పాలా, నీకు ఏదైతే ఇష్టం లేదని చెప్ప అది చేయండి అన్న, అది చేయమనండి అన్న, అప్పుడు మీ వైఫ్ మీకు ఇష్టం ఉన్నది చేస్తుంది కదా, రివర్స్గా చెప్పండి అని చెప్తుంది ఇది.
రివర్స్.
అయ్యో ఇది ఇక్కడ అదేమి ఇచ్చావే నువ్వు అడ్వైజ్ అని అంటే, అవును మమ్మీ ఆంటీ అసలు ఇష్టం లేనిది చేస్తారట, అందుకని ఇష్టం లేనిది చెప్పండి. అలాగే మీకు ఏకాదశి వ్రతాల్లో కూడా ఇది వస్తుంది, ఏదైతే చేయమంటారో అది చేయదనమాట ఆవిడ, అందుకని ఆయనకు చెప్తారు నువ్వు రివర్స్ చేయని చెప్పి. అది గుర్తుకొచ్చింది నాకు, ఆ కథ గుర్తుకొచ్చింది. అలా ఎప్పుడు ఉండకూడదు. దంపతులు ఏమన్నా ఉండాలి అని అంటే గనక కొంతమంది చూడు కళ్ళతో మాట్లాడుకుంటారు, అలా ఉండాలి అన్యోన్యత అనేది. సరే మనం ఎక్కడ ఇంట్లో ఏమన్నా అనుకోని బయట అయితే మనం చక్కగా వీళ్ళ మధ్యలో పొరపత్యం అనేది లేదు అనిపించేటట్టుగా ఖచ్చితంగా ఉండాలన్నమాట. కాబట్టి తప్పకుండా దండం పెట్టుకోండి. శుక్రుడి అనుగ్రహం ఉంటే అంతా ఉన్నట్టే మీకు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది అంటే అంతా ఉన్నట్టే అన్నమాట.
రైట్.
మీరు చూస్తే కనుక లాస్ట్ కమలాత్మిక అమ్మవారు అంటే మహిషాసుర మర్దినితో చిన్నప్పుడు బాలా త్రిపుర సుందరి దేవిగా మనం దండం పెట్టుకున్న అమ్మవారిని మనం అలాగే ఫస్ట్ లో త్రిపుర సుందరిగా దండం పెట్టుకున్న అమ్మవారిని, అలాగే బ్రాహ్మణిగా మనం దండం పెట్టుకున్న అమ్మవారిని కొంచెం కొంచెం ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆ చిన్నపిల్లల మనస్తత్వం నుంచి అమ్మవారు సిద్ధిని ప్రసాదించే మనస్తత్వం రావాలి అని చెప్పి నవరాత్రులు మనకి చెప్తున్నాయన్నమాట. ఎక్కడైతే మనం చిన్నపిల్లలుగా ఉండాలో అక్కడ ఉంటూ, ఎక్కడైతే పరిణతిని మనం ప్రదర్శించాలో అక్కడ ప్రదర్శిస్తూ ఉంటే అమ్మవారే మనని చేయి పట్టుకుని నడిపిస్తూ ఉంటుంది. ఈ 9 సంఖ్య ఏంటి అని అంటే చక్కగా మనం దైవానికి దగ్గర అవుతాము ఒక్కొక్క మెట్టు ఎక్కితే అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అన్నమాట.
అద్భుతం అక్క. మరి మహిషాసుర మర్దిని అమ్మవారి రూపాన్ని ఏ వస్త్ర అలంకరణతో అంటే ఏ రంగుతో అమ్మవారిని అమ్మవారికి సమర్పించాలి? నైవేద్యం కూడా ఒకసారి చెప్పండి.
తప్పకుండా. నీలం రంగు పద్మిని, అలాగే మనకి చక్కెర పొంగలి, నైవేద్యంగా పెడితే చాలా మంచిది అనమాట. చాలా అంటే మన జీవితంలో కూడా మధురము అనేది, మాధుర్యం అనేది నిండాలి అంటే మధురమైన పదార్థాన్ని మనం అమ్మవారికి సమర్పించాలి. ఇంత ఏం చేసామయ్యా, ఇన్ని రోజులు మనం పూజ చేసుకున్నాం కదా, మనం ఏం నైవేద్యం పెట్టాము అమ్మవారికి అని అంటే, అమ్మవారికి చక్కెర పొంగల్ ఎందుకు పెడుతున్నాం ఇక్కడ? ఆవిడ రాక్షసుల్ని సంహరించేశారు. సంహరించంగానే మనం ఏం చేస్తాం, తీపిని నోట్లో వేసుకుంటాం అనమాట. అమ్మవారికి కూడా అందుకే తీపి నైవేద్యం పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. ఇక పూజ చేసుకున్నా చేసుకోకపోయినప్పటికీ ఏ స్విచ్ వర్డ్ తో అమ్మవారిని కొలవచ్చు అనేది ఒకసారి చెప్పండి అక్క.
ప్రణవ రూపిణి, హ్రీంకార రూపిణి, సచ్చిదానంద రూపిణి, మణిద్వీప వాసిని, నిత్యం నమామ్యహం.
బా, ఎంత బాగుందో.
<laughs>
ఓకే, దీని అర్థం ఏదైనా చెప్తారా?
ప్రణవ రూపిణి అంటే ఓంకారం, మనకి ప్రణవ నాదంగా మొదట వచ్చిన నాదంగా మనం గమనిస్తాం కాబట్టి తెలుసు, అదే మనకి తెలుసు కదా. ఆ రూపం అమ్మవారిది. అంటే హ్రీం అనే మనకి అక్షరం ఉంది కదా, బీజాక్షరం ఉంది, ఆ రూపం కూడా అమ్మవారిది అని చెప్పి.
బీజాక్షరం.
అలాగే మణిద్వీప వాసిని, అమ్మవారు మణిద్వీపంలో ఉంటారు. సచ్చిదానంద రూపిణి అంటే మీకు ఆనందమా లేకపోతే కోపమా ఏమి అసలు ఏందనేది మనకు తెలియదు అనమాట. ఆ సచ్చిదానంద రూపిణి ఎప్పుడు కూడా అమ్మవారి దీపం జ్యోతి మీరు చూస్తే గనక అలా వెలుగు ఉంటుంది, నవ్వు ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆ రూపంట అమ్మవారిది సచ్చిదానంద రూపిణి. అలాగే మణిద్వీప వాసినికి ఎప్పుడు కూడా నిత్యం నా నమస్సులు తెలియజేస్తున్నాను, అమ్మవారికి నమస్కారం పెడుతున్నాను అని అర్థం అనమాట. అది ప్రణవ రూపిణి, హ్రీంకార రూపిణి, సచ్చిదానంద రూపిణి, మణిద్వీప వాసిని, నిత్యం నమామ్యహం.
అద్భుతం, అద్భుతం, చాలా చాలా బాగుంది. ఇది ఇంకా పూజ చేసుకోనియండి చేసుకోనీయకపోనియండి ఎవరైనా చదువుకోవచ్చు కదా.
ఎవరైనా చదువుకోవచ్చు.
ఎన్నిసార్లు చదవమంటారు?
108 సార్లు చదవమని చెప్తాను. 108 సార్లు చక్కగా చదువుకోండి. అమ్మవారు అసలు ఒక్కసారి చదివిన తర్వాత అమ్మవారి ప్రెజెన్స్ తప్పకుండా మీ ఇంట్లో మీరు గమనిస్తారు. ఆ కూల్ బ్రీజ్ అనేది తప్పకుండా తెలుస్తుంది మీకు. <laughs>
రైట్ అక్క, దీనికి ఏమైనా నియమాలు ఉంటాయా ఈ స్విచ్ వర్డ్ కి?
అంటే సాధారణంగా అయితే నాన్ వెజ్ తినకూడదు, అది అందరూ గమనించాలి. ఈ 9 రోజులు బ్రహ్మచర్యం పాటించాల్సిందే ఎటువంటి పరిస్థితుల్లోనూ.
9 days ఎలాగో
మా వాళ్ళు తింటారమ్మా మేము వండొచ్చా అంటే అట్లాంటివన్నీ పెట్టుకోవద్దు అసలు పొరపాటున కూడా. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా తినకూడదు.
9 రోజులు కూడా.
ఇవన్నీ ఈ 9 రోజులు పాటించాల్సిన నియమాలు అన్నమాట.
రైట్ అక్క. సో ఈ నియమాలు పాటించాలి. బ్రహ్మచర్యం, నాన్ వెజ్ తినకపోవటం ఇవందరూ డెఫినెట్ గా పాటిస్తారు, చేయాల్సింది.
చేయాల్సిందే.
ఇంట్లో వండటానికి కూడా వీల్లేదు,
అసలు ఆ షాప్ దగ్గర కూడా వెళ్ళొద్దు.
అంతే.
<laughs>
ఇది బాగుంది. రైట్ అక్క, అద్భుతంగా వివరించారు. చక్కగా స్విచ్ వర్డ్ సహాయంతో కూడా అమ్మవారి అనుగ్రహాన్ని మన వాళ్ళు పరిపూర్ణంగా పొందాలి. చాలా బ్యూటిఫుల్ గా మాకు thank you so very much అక్క. నమస్తే.